హాయ్ వ్యూవర్స్, ఈరోజు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది జన్మదినం. సో తెలంగాణ అన్నది సాకారమైంది అంటే, తెలంగాణ కల సాకారమైందన్నా, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైందన్నా, అవునన్నా కాదన్నా దానికి కారణం కేసీఆర్. అఫ్ కోర్స్ ఇంకా చాలామంది ఉద్యమకారులు, నిరుద్యోగులు, ఉద్యోగులు ఇలా చాలామంది, నో డౌట్. కానీ రకరకాల వ్యూహాలతో తెలంగాణ వచ్చిన తర్వాత జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు ఈ హైదరాబాద్లో సెటిల్ అయినటువంటి ఆంధ్రుల పట్ల ఆయన ఎలా ఉంటాడేంటని చెప్పేటప్పుడు వారి కాలిలో ముళ్ళు గుచ్చుకుంటే నా మునిపంటితో తీస్తానని చెప్పేస్తున్నాడు. ఇదే ఆంధ్రుల్ని ఒకనాడు ఆంధ్రులంతా సన్నాసులే అని ఎంత ఘోరంగా అన్నాడు ఏంటో మనకు తెలుసు. అదేమంటే ఉద్యమం నాడు తెలంగాణ కల సాకారం కావడం కోసం రకరకాలుగా అనాల్సి వచ్చింది. అది గతం వదిలేసేయండి, ఇప్పుడు మనమంతా కలిసి ఉన్నాం, కలిసి అభివృద్ధి చేసుకుందాం చెప్పేసి అన్నాడు. సో అటువంటి కేసీఆర్ గారి గురించి the best వేలో వీడేద్దామని చెప్పేసి నేను కంటెంట్ రెడీ చేస్తూ ఉంటే, దేవుడా, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సూచన చూసి నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది ఏకంగా. ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంట్ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు కదా. సో ఆల్రెడీ మొన్న మేడిగడ్డకు సంబంధించి వాళ్ళు వెళ్ళటం, పరిశీలించడం, విజిలెన్స్ వాళ్ళ నివేదిక తీసుకోవటం, ఈలోపు కాగ్ రిపోర్ట్ రావటం, ఇవన్నీ అయినాయి. ఆల్రెడీ అసెంబ్లీలో మాట్లాడి ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు అకస్మాత్తుగా ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది మేడిగడ్డ కదా, ఆ తర్వాత అన్నారం ఉంది కదా, అక్కడ కూడా నీళ్లు నిలపొద్దు అన్నారు. ఏంటి ఈ విషయం అంటే అక్కడ కూడా లీకేజీలు మొదలయ్యాయి అన్నారట. అసలు ఎంత దారుణం అంటే, నేను ఇప్పుడే చూసే రిపోర్ట్ కూడా, అంటే ఇన్ the sense మన ఉత్తమ్ కుమార్ గారు చెప్పిన అనుకునే అంశాలు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఈ ప్రాణహిత చేవెళ్ళ అన్న పథకం ఏదైతే ఉందో సేమ్ ఇప్పుడు కాళేశ్వరం టైప్ అది కూడా మొత్తం దానిని కాదని కాళేశ్వరం పట్టుకొచ్చాడు ఈయన. ఆ ప్రాణహిత చేవెళ్ళకైతే 35,000 కోట్ల 800 అంటే 35,800 కోట్లతో అయిపోతుంది. సో మహా అయితే అంచనాలు పెరిగాను అనుకున్నా 40,000 45,000 కోట్లతో ఖచ్చితంగా ప్రాజెక్ట్ ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. కానీ డిజైన్స్ మార్చి కేసీఆర్ ఏం చేశాడు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి అన్నారు. మేడిగడ్డ దగ్గర మొదలెడితే మొత్తం 3 బ్యారేజీలు, 16, 15 రిజర్వాయర్లు, కొన్ని వందల కిలోమీటర్లు వచ్చేసి సొరంగ మార్గాలు, అవి ఇవి ఓరు దేవుడు చెప్పుకుంటే నో డౌట్ ఇది ఒక మెగా ప్రాజెక్టే. అందుకే మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి ఇచ్చినట్టుగా ఉన్నారు. అఫ్ కోర్స్ ఇందులో కూడా మళ్ళీ కొన్ని కొన్ని రకరకాలుగా జరిగినాయి అనుకోండి. కొన్ని కొన్ని మొన్న ఈ మేడిగడ్డ ఎల్ఎన్టీ వాళ్ళు కదా చేసింది లైక్ ఇలా, బట్ అధిక శాతం అయితే మెగా ఇంజనీరింగ్ వాళ్ళే చేస్తున్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పింది ఏంటో తెలుసా? ఈ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు చెప్పింది కానీ, కాగ్ రిపోర్ట్ ఇచ్చింది కానీ, ఇవన్నీ చెక్ చేస్తే ఇప్పుడు సెంట్రల్ విజిలెన్స్ వాళ్ళు ఇచ్చింది కానీ మొత్తం చూస్తే ఆల్రెడీ ఈ కాళేశ్వరానికి పెట్టిన ఖర్చుతో పాటు ఇంకా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడితే తప్ప టోటల్గా కాళేశ్వరం ప్రాజెక్టు కంప్లీట్ కాదు. మొత్తంగా చూస్తే వీళ్ళ ప్రాణహిత చేవెళ్ళదానికి సంబంధించి మహా అయితే 45,000 కోట్లతో కంప్లీట్ అయిపోయేదానికి ఈరోజు 2 లక్షల కోట్లు దాదాపు ఈ కాళేశ్వరం కంప్లీట్ కాళేశ్వరం అవ్వాలంటే 2 లక్షల కోట్లు దాదాపు పెట్టాల్సి వస్తుంది. ఇది ఎంతరా బాబు అంటే ఇది నాకు నిజంగా షాక్ అనమాట. నిన్న మొన్న చెప్పాను నేను తెల్ల ఏనుగు అని చెప్పేసి, ఇదిగో ఇదే తెల్ల ఏనుగు కూడా దాని అమ్మ మొగుడు కూడా కాదు, దాని అమ్మమ్మ మొగుడు అన్నట్టు ఈ కాళేశ్వరం అయితే. రూపాయి ఖర్చు పెడితేనట దానివల్ల వచ్చే లబ్ధి 55 పైసలు 52 పైసలు అట. అంటే ఏంటి, ఇప్పుడు నేను రూపాయి ఖర్చు పెడితే నాకు 2 రూపాయలు రావాలి, కనీసం రూపాయలన్నా రావాలి. సర్లేరా బాబు నువ్వు ఎంత ఇచ్చావు అంత ఇస్తున్నావు తీసుకో అని సరే అవతల చేయాలి. కానీ నేను రూపాయి ఖర్చు పెడితే నాకు తిరిగి వచ్చేదంతా 55 పైసలు. అంటే నేను ఖర్చు పెడతాం అవసరమా? అనవసరం కదా. కానీ ఖర్చు పెట్టక తప్పదు. అదే తెల్ల ఏనుగు కాన్సెప్ట్ నేను చెప్పింది, భరించలేనటువంటిది. జయప్రకాష్ నారాయణ నెత్తునరు మొత్తుకున్నా అదే. నా రోజు నేను కూడా చెప్పుకున్నా కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి ఎక్కడ తేడా కొడుతుందని చెప్పేసి. నేను మెయిన్గా అవుటర్ రింగ్ రోడ్ చుట్టూతో వీళ్ళు మెట్రో అంటే నేను దానికి విత్ ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్పుకుంటూ వెళ్ళిపోయా. కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన అంత ఇండెప్త్ వెళ్ళాలా, బట్ మెట్రోకి మాత్రం నేను లింక్ చేసి చెప్పున్నాను. వీళ్ళు తప్పు చేస్తున్నారు, వీళ్ళు ఎవరి కోసం ఇదంతా చేస్తున్నారు, కరెక్ట్ కాదు, మెట్రో అసలు కరెక్ట్ కాదు, అవుటర్ రింగ్ రోడ్ చుట్టూ అది భారం తప్పే ఉండదని చెప్పేసాను. ఈవెన్ అదే విషయాన్ని పాపం జయప్రకాష్ నారాయణ గారు సైతం చెప్పున్నారు. అబ్బే మరలా ఆయన తప్పు పెట్టారు వీళ్ళు. సో ఫైనల్ ఇప్పుడు ఏంటి, 100 సంవత్సరాలు కూడా చెక్కు చెదరకుండా ఉండాల్సినటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు, దానిలో భాగంగా కట్టినటువంటి బ్యారేజీలు, దీని అమ్మ జీవితం అనకూడదు కానీ ఇంత దారుణమైన బాబు. 3 ఏళ్లకే పగుళ్ళు, 3 ఏళ్లకే, that means 100 సంవత్సరాలకు కానీ కట్టిన ప్రాజెక్టు 3 సంవత్సరాలకే పగుళ్ళు, లీకేజీలు, ఇంత దారుణమైన అవినీత కళ్ళ ముందు కనిపిస్తున్నాయి కదా అన్నీ కూడా. మరలా ఈ బీఆర్ఎస్ వాళ్ళు త్వరలో కాంగ్రెస్ గవర్నమెంట్ పడిపోయిద్ది, మరలా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, అసలు ఎలా చెప్తారో నాకు అర్థం కావట్లా. ఆ బ్యారేజ్ పిల్లర్లు కుంగితే, ఆ బ్యారేజ్ పిల్లర్లు వచ్చేసి పగుళ్ళు ఇస్తే దానికి ఇష్యూ చేస్తారని చెప్పేసి ఈయన హరీష్ రావు అంటారు. అసలు నిజంగా వీళ్ళకి మాట్లాడే అర్హత ఉందా? అసలు తప్పు జరిగిందని క్షమాపణ చెప్పి ఏం జరిగిందంటే అంత కలిసి చూద్దామని చెప్పేసి అనకుండా ఏం పీకటానికి వెళ్ళారు మేడిగడ్డ అని చెప్పేసి ఈయన కేసీఆర్ అంటాడు. అసెంబ్లీకి రావడానికి ఇబ్బంది ఆయనకి. నందికి ఆయన ఉండితే బంజారాహిల్స్లో నందినగరం, అక్కడి నుంచి ఈ అసెంబ్లీ వచ్చేసి హార్డ్లీ ఉంటే 7 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు ఉండేది. అట్లాంటిది 7 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు అంటే ఇబ్బంది, హెల్త్ ఇష్యూస్. ఇదే నందినగర్ నుంచి నల్గొండ 120 కిలోమీటర్ 130 కిలోమీటర్ దూరం, ఆడికి వెళ్ళాడు మళ్ళీ ఈయన.
సరే, ఆడికి వెళ్ళి హెలికాప్టర్లు వెళ్ళారు, కూర్చొని మాట్లాడే అనుకుందాం. మరి అదే కూర్చొని అసెంబ్లీలో మాట్లాడాలి కదా. మేడిగడ్డకు సంబంధించో లేదంటే కాళేశ్వరం సంబంధించో మీరు చెప్తున్న తప్పు, ఆడ అసలు పగుళ్ళు ఏమి లేవు, లేనో ఒకవేళ పగుళ్ళు వచ్చినా అది తాత్కాలికమో లేదంటే రిపేర్ చేయొచ్చు, what ever it is మీరు చెప్పాలి కదా. గతంలో ఇదే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సారీ టు సే this, అహంకారంతో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు నా చెవులు తిరుగుతూనే ఉన్నాయి. ఎదుటిన్న ఏదైనా క్వశ్చన్ చేస్తే ఏ ఆపు, ఏ క్వశ్చన్ అది, ఇంకెవరైనా అడిగితే నువ్వు ఏదో కిరికిరి పెట్టాలని చూస్తున్నావు, నీకు తెలియదు కూర్చో, ఇంకొకరు ఇంకొక రకంగా జర్నలిస్టులని కూడా క్వశ్చన్లు అడగనీయకుండా ఎవరైనా ఏదైనా చెప్తే నీ తెలియదు నేను చెప్తా నేను చెప్పేసి అనటం, ఏ ఈ ప్రాజెక్ట్ ఇదంతా కూడా నేను డిజైన్ చేశాను నవ్వేలా అని చెప్పిన సందర్భాలు కూడా ఇండైరెక్ట్గా. సో ఫైనల్ ఇప్పుడు నేను చెప్తున్నా, I'm sure అటు revanth reddy కానీ, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, అటు కాగ్ కానీ, రిమైనింగ్ తెలంగాణ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మొత్తం ఎక్స్పర్ట్స్ కూడా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని కర్రాఖండిగా చెప్తున్నారు. అది విత్ వ్యాలిడ్ ప్రూఫ్స్ అంతా కూడా జల్లెడబడతా ఉన్నారు. వన్స్ ఆ వ్యాలిడ్ ప్రూఫ్స్ కనుక వచ్చాయి అంటే గవర్నమెంట్ చేతికి ఏ క్షణమైనా కేసును అరెస్ట్ చేయడం ఖాయమని నాకైతే అనిపిస్తా ఉంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.